ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. శ్రీమద్రామాయణం యుద్ధకాండలో మూడో భాగంలో మనం శ్రీరాముని చేతిలో అతి దారుణంగా రావణుడు సంహరించబడ్డాడు, అక్కడి వరకు తెలుసుకున్నాం. ఈరోజు నాలుగో భాగంలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇక రావణ్ణి మరణానంతరం విభీషణుని పట్టపురాణి మరియు రాక్షస స్త్రీలు సీతకు మంగళ స్నానాలు చేయించి శ్రీరాముని ముందు నిలబెట్టారు. సీతాదేవి శ్రీరామునికి పాదాభివందనం చేసింది. ఇరువురి కళ్ళు చెమర్చాయి. అప్పుడు రాముడు, రావణుడు చేసిన అవమానానికి ప్రతీకారం చేశాను. నా పౌరుషం లోకవిఖ్యాతమైనది. హనుమంతుని శ్రమ, సుగ్రీవుని మంత్రాంగము, విభీషణుని కష్టము ఫలించాయి. లోకకంటకుడైన రావణ్ణి జయించాను. ఇదంతా నీకోసం కాదు, నా వంశగౌరవం కోసం చేశాను. జానకి, నా ధర్మం నేను నెరవేర్చాను. ఇంతకాలం పరాయివాని ఆధీనంలో ఉన్న నీవు నీ పవిత్రతను నిరూపించుకోవటం నీ ధర్మం అన్నాడు రాముడు. జానకి కన్నీరు కారుస్తూ శ్రీరామునకు ప్రదక్షిణం చేసి దేవ విప్రులందరకు నమస్కరించి అగ్నిహోత్రునకు చేతులు జోడించి, నా మనస్సు శ్రీరాముని యందే లగ్నమై నా త్రికరణాలు అతని వశంలోనే ఉండి ఉంటే ఈ అగ్ని నన్ను దహించదు అంటూ అగ్నిజ్వాలల మధ్యకు చేరింది. రాముని ఆజ్ఞ ప్రకారం సీత అగ్ని ప్రవేశం చేసింది. అగ్నిదేవుడు ప్రత్యక్షమై అగ్ని పునీత అని సీతను కీర్తించాడు. రామచంద్ర, సీత అగ్ని ప్రవేశం చేయడం వల్ల నేను పవిత్రుడనయ్యాను అని అగ్నిహోత్రుడు సీతాదేవిని తీసుకువచ్చి ఆమెను రాముని ముందుంచి, శ్రీరామచంద్ర, ఈ పతివ్రతా శిరోమణి త్రికరణ శుద్ధిగా నిన్నే ఆరాధిస్తున్నది. ఈమె మనస్సులో మరెవ్వరూ లేరు. సమస్త లోకాలను పవిత్రం చేయగల శీలవతి ఈమెను స్వీకరించు అన్నాడు అగ్నిదేవుడు. అప్పుడు శ్రీరాముడు, అగ్నిదేవా, సీత శీలవతి అని, నన్నే త్రికరణ శుద్ధిగా ఆరాధిస్తున్నదని, దుష్టుడైన రావణ్ణి నిరోధించగల తేజస్విని అని ఆమె చిత్తశుద్ధి నాకు తెలుసు. కానీ సీతాదేవి శీలవతి పవిత్రురాలు అని ఈ లోకం గుర్తించాలి, అయోధ్య ప్రజలు గుర్తించాలి. ఎంతో కాలంగా రావణాంతఃపురంలో ఉన్న సీతను రాముడు చేపట్టాడని వేలెత్తి చూపకూడదనే ఇంత కఠినంగా ప్రవర్తించాను. ఇప్పుడు ఈమె కీర్తిని తేజశీలాలను ముల్లోకాలు కీర్తిస్తాయి. జగతి ఉన్నంతకాలం ఈమె శీలవతిగా విరాజిల్లుతుంది అన్నాడు శ్రీరాముడు. దేవతలు పూలవర్షం కురిపించారు. శ్రీరాముడు సీతను అక్కున చేర్చుకున్నాడు.
ఉషోదయ వేళ విభీషణుడు వచ్చి, శ్రీరామచంద్ర, సూర్యకిరణాలు ప్రాణికోటిని మేలుకొల్పు పాడుచున్నాయి. మంగళ కలశాలలో పవిత్ర జలాలు నీ స్నానార్థం సిద్ధం చేసి లంకానగర సుందరీమణులు నిన్ను జలకాలాడించడానికి ఎదురుచూస్తున్నారు అన్నాడు. శ్రీరాముడు నవ్వుతూ, ప్రియమిత్రమా, అయోధ్య చేరి భరతుని చూసే వరకు నేను ఈ రాజలాంఛనాలను విసర్జిస్తున్నాను. ఈ సుగ్రీవాదులందరూ ఉచిత రీతిని సత్కరించు అన్నాడు. రామభద్ర, స్నేహలాంఛనంగా నాతో కొన్నాళ్లు గడపాలి అని కోరాడు విభీషణుడు. మిత్రమా, నీ మనసు నీ నెరుగుదును. నా మనస్సంతా అయోధ్య పౌరుల మీద ఉన్నది. మా అమ్మలు, నా సోదరులు అందరినీ చూడాలని ఆతృతతో ఉన్నాను. నీ ఆతిథ్యం మరొకసారి స్వీకరిస్తాను అన్నాడు శ్రీరాముడు. విభీషణుడు మారు మాట్లాడక వానర భల్లూక వీరులందరినీ మణి భూషణాలను బహుకరించి వారిని గొప్పగా సత్కరించాడు. విభీషణుడు పుష్పక విమానాన్ని అందంగా అలంకరించి తీసుకుని వచ్చాడు. సీతారామ లక్ష్మణులు పుష్పక విమానం ఎక్కిన తరువాత సుగ్రీవుడు, హనుమంతుడు మొదలగు వారు కూడా ఎక్కారు. అందరి వద్ద సెలవు తీసుకుని సీతా సమేతంగా బయలుదేరాడు. విమానం గాలి కన్నా వేగముగా వెళ్ళసాగింది. దారిలో శ్రీరాముడు సీతాదేవికి సేతువు మొదలగు ప్రదేశాలు చూపించాడు. శ్రీరామునకు భరద్వాజ మహాముని ఆశ్రమం కనపడింది. వెంటనే విమానమును క్రిందకు దిగు అన్నాడు రాముడు. వెంటనే విమానము భూమి మీద నిలిచింది. అందరూ భరద్వాజముని ఆశ్రమానికి వెళ్ళి ఆయన ఆశీస్సులు పొంది ఆతిథ్యం స్వీకరించారు. హనుమంతుడు ముందుగా నందిగ్రామము చేరి భరత శత్రుఘ్నులతో శ్రీరాముడు సీతాదేవితో కలిసి వస్తున్నట్లుగా తెలపడానికి ముందుగా బయలుదేరాడు. తరువాత సీతారాములు భరద్వాజుని వద్ద సెలవు తీసుకుని విమానం ఎక్కారు. విమానం అయోధ్య నగరం వద్దకు వచ్చి ఆగింది. భరత శత్రుఘ్నులు ఆంజనేయుడు ఎదురు వచ్చారు. అందరూ దిగి రాగానే భరత శత్రుఘ్నులు సీతారామ లక్ష్మణులకు నమస్కరించారు. శ్రీరాముడు వచ్చాడని తెలిసి కౌసల్య, కైకేయి, సుమిత్ర, వశిష్ఠాది గురువులు, మంత్రులు క్షణాలలో రథాల మీద నందిగ్రామం చేరుకున్నారు. గుహుని తీసుకుని రమ్మని ఒక సేవకుని పంపాడు రాముడు. తరువాత అందరూ ఆనందోత్సాహములతో మహావైభవంగా అయోధ్య పట్టణ ప్రజలు పురవీధులలో ఇరువైపులా బారులు తీరి సీతారామ లక్ష్మణులకు పుష్పవర్షం కురిపిస్తూ స్వాగతం పలికారు. పురప్రజల ఆనందోత్సాహాల మధ్య నివాసమందిరం చేరుకున్నారు. సీతారాముల పట్టాభిషేకానికి ముహూర్తం నిర్ణయించారు. అయోధ్య నగరంలో జీవకళ ఉట్టిపడుతూ మంగళ శుభకరాలు మార్మోగసాగాయి.
నగరజనులు అందరూ సంతోషంతో గొప్పగా వేడుకలు జరుపుకుంటున్నారు. హనుమంతుడు మున్నగువారు పుణ్యనదుల నుండి బంగారు కడవలతో నీరు తెచ్చి ఇవ్వగా సీతారాములకు స్నానాలు చేయించారు. పట్టు పీతాంబరములు కట్టి రాజభూషణాలు అలంకరించారు. మంగళవాద్యాలు మ్రోగుతుండగా పురోహితుల మంత్రోచ్చారణ మధ్య వశిష్ఠుడు సీతారాములను సింహాసనంపై కూర్చుండబెట్టాడు. భరతుడు పాదుకలను తెచ్చి శ్రీరాముని పాదాలకు తొడిగి, అన్నా, నా బాధ్యత తీరిపోయింది. ఈ రాజ్యం నీది, నీ రాజ్యం నీకు అప్పచెప్పుచున్నాను అని ఆయన పాదాలకు నమస్కరించాడు. హనుమంతుడు శ్రీరాముని పాదాల వద్దనే కూర్చున్నాడు. వేదవేత్తలు మంత్రపఠనం సాగిస్తున్నారు. బ్రహ్మ నిర్మితమైన మనువు ధరించిన వంశపారంపర్యంగా వస్తున్న నవరత్న కిరీటాన్ని వశిష్ఠుల వారు శ్రీరామచంద్రుని శిరస్సున ఉంచారు. ఋత్వికులందరూ రాజభూషణాలతో సీతారాములను అలంకరించారు. శత్రుఘ్నుడు వెల్లగొడుగు పట్టగా సుగ్రీవ విభీషణులు శ్వేత చామరాలు అందుకున్నారు. దేవతలు పుష్పవర్షం కురిపించారు. తరువాత శ్రీరాముడు అందరినీ పేరు పేరున పిలిచి తగిన కానుకలు వారికిచ్చి సత్కరించాడు. సీతాదేవికి చంద్రకాంత కాంతులను వెదజల్లే ఒక గొప్ప మణిహారంను అలంకరించాడు. అప్పుడు సీతాదేవి శ్రీరాముని ముఖారవిందం వైపు చూసింది. అది గమనించిన శ్రీరాముడు, నీకు ఎవరి మీద ఎక్కువ అభిమానం ఉందో వారికి ఇవ్వు అన్నాడు. అప్పుడు సీతాదేవి, నాయనా హనుమా, ఇలా రా అని పిలిచింది. హనుమంతుడు ముకుళితహస్తుడై సీతాదేవి ఎదురుగా నిలిచి ఆజ్ఞ అన్నాడు. సీత నవ్వుతూ రాముడు తనకు అలంకరించిన హారాన్ని తీసి హనుమకంఠమున అలంకరించినది. ఆంజనేయుని ఆనందానికి అవధులు లేవు. అది చూసి అందరూ సంతోషించారు. తరువాత అందరూ సీతారాముల వద్ద సెలవు తీసుకుని ఎవరి నెలవులకు వారు వెళ్ళిపోయారు. కౌసల్య, సుమిత్ర, కైకేయి ముగ్గురు తల్లులు ఎంతో ఆనందించారు. సీతారాముల పట్టాభిషేకం తరువాత యువరాజు పీఠం లక్ష్మణునికి తీసుకోమనగా ఆయన అంగీకరించలేదు. వెంటనే భరతుని ఒప్పించి యువరాజు పీఠం మీద భరతుని అభిషేకించాడు శ్రీరాముడు. ప్రజాక్షేమం ప్రధాన దృష్టిగా భావించి పౌండరీక, వాజసేయ, అశ్వమేధ మొదలగు యాగాలు చేసి దేవతలందరినీ సంతృప్తిపరిచాడు. తగిన సమయంలో వర్షాలు కురిసి పంటలు బాగా పండాయి. భూములన్నీ సస్యశ్యామలమై వృక్షాలన్నీ పుష్పించి కాయలు బాగా కాసాయి. శ్రీరాముడు గోదానము, అశ్వదానాలు, మణిరత్న సువర్ణ దానాలు, మరెన్నో దానాలు చేసి ఎంతో కీర్తి సంపాదించాడు.
రామరాజ్యంలో అనాథులు లేరు. దొంగతనాలు, మోసాలు, భయాల్లాంటివి ఏమీ లేవు. ప్రజలందరూ ధర్మపరులు, సత్యవాక్పాలకులే. లోభం మోహం లేని దానపరాయణులు. శ్రీరాముని పరిపాలనలో ప్రజలందరూ సుఖశాంతులతో ఆనందించారు. మనుషులందరూ ఐకమత్యంగా జీవితం గడుపుచున్నారు. రామరాజ్యంలోని ప్రజలకు కలలో కూడా కష్టం అనేది తెలియదు. భర్తలను ఎదిరించే భార్యలు, తల్లిదండ్రులను ధిక్కరించే పుత్రులు, గురువులను ఎదిరించే శిష్యులు రామరాజ్యంలో మచ్చుకైనా కనపడరు. కలహాలు, రోగాలు అంటే ఏమిటో తెలియదు. ప్రజలు సంపూర్ణ ఆరోగ్యంతో నిండా నూరేండ్లు జీవించారు. ప్రజలు శ్రీరాముని పాలనలో తల్లిదండ్రులను మర్చిపోయారు. కొద్ది కాలంలోనే అయోధ్య నగరం రామరాజ్యంగా పేరు పొందింది. ఇది ఏ రామరాజ్యం. శ్రీరాముడు పరిపాలించిన రామరాజ్యం ప్రజలందరినీ కన్న బిడ్డల వలె చూస్తూ కంటికి రెప్పలా కాపాడుతూ బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం లేకుండా ధర్మపాలకుడై సేవలందుకుంటూ ఆదర్శ ప్రభువైనాడు శ్రీరాముడు. ఆయనే అయోధ్య రాముడు, జగతి విరాముడు, పావనరాముడు, పట్టాభిరాముడు, దశరథ తనయుడైన రఘురాముడు. శ్రీరాముడు మానవలోకానికి ఆదర్శ పురుషుడు, పూర్ణపురుషుడు. ఆయనే పురుషోత్తముడు. రామరాజ్యంలో గూఢచారులకు నాయకుడు భద్రుడు. ప్రతిరోజు అర్ధరాత్రి దాటిన తరువాత అతడు రాముణ్ణి కలుసుకుని ప్రజలలోని ఆంతర్యాలు విప్పి చెప్పేవాడు. అలాగే ఒకనాటి రాత్రి భద్రుడు రాముని రహస్య మందిరంలో కలిసి నమస్కరించాడు. భద్రా, నీకోసమే ఎదురు చూస్తున్నాను. ఈనాటి విశేషాలు ఏమి అని చిరునవ్వుతో అడిగాడు రాముడు. భద్రుడు మెల్లగా, మహారాజా, విశేషాలంటూ ఏమీ లేవు. శ్రీరాముని వంటి మహారాజు ఈ భూప్రపంచమునందే లేడు అని, దశరథ మహారాజు పరిపాలన కన్నా మిన్నగా ఉన్నదని ప్రజలు మెచ్చుకుంటున్నారు అన్నాడు. అది మామూలు పొగడ్త, అది కాకుండా మరేమైనా విషయం ఉంటే చెప్పు అన్నాడు శ్రీరాముడు. పొగడ్తలు తప్ప మరేమీ లేవు కానీ అని నసిగాడు భద్రుడు. భద్రా, సందేహించకు. నీవు విన్నది విన్నట్టు, చూసినది చూసినట్టు తెలియచేయి. రామరాజ్యంలో అసత్యానికి తావులేదు. చెప్పు భద్రా, చిరుకోపంతో అన్నాడు శ్రీరాముడు. భద్రుడు భయపడుతూనే, మహారాజా, నగరమంతా తిరిగి చివరిగా ఒక చాకలిపేటకు వెళ్ళాను. ఆ పేటలో ఒక చాకలివాడు తప్పతాగి భార్యను కొడుతున్నాడు. అది గమనించిన నేను అడ్డు వెళ్ళి ఆపాను. నేను రాజభటుడనని అతనికి తెలియదు. పుట్టింటికి వెళ్ళిన తన భార్యను నడి బజారులో నిలిపి అవమానించి పుట్టింటికి వెళ్ళి నెల రోజులు గడిపి వచ్చిన దాన్ని నేను ఏలుకోను పొమ్మంటున్నాను. పరాయివాడు ఎత్తుకుపోయిన పెళ్ళాన్ని తెచ్చి ఏలుకుంటున్న ఎర్రి రామన్నననుకుంటున్నావా?
అని నన్ను నాలుగు మాటలు అని మా ఆలుమగల కయ్యంలో కాలు పెట్టడానికి నీవు ఎవరు పో అన్నాడు అని దీనంగా భద్రుడు చెప్పగానే రాముడు నిర్ఘాంతపోయాడు. ఆ మాటలకు ఎంతో ఆవేదన చెంది భద్రుని వెళ్ళమన్నాడు. రాముడు అంతఃపుర మందిరంలో నిద్రిస్తున్న సీతను చూసి కంటనీరు పెట్టుకున్నాడు. కొద్దిసేపు మౌనంగా ఉండి ఒక నిర్ణయానికి వచ్చి ద్వారపాలకుణ్ణి పిలిచి లక్ష్మణ్ణి తక్షణమే నా మందిరానికి రమ్మని కబురు పంపాడు. లక్ష్మణుడు అన్నగారి కబురు అందుకుని వెంటనే శ్రీరాముని కలిసి నమస్కరించి నిలబడ్డాడు. జరిగిన విషయం లక్ష్మణునితో చెప్పి, లక్ష్మణ, కొద్ది రోజుల క్రితం మీ వదిన గంగా తీరాన ఉన్న ముని ఆశ్రమాలకు వెళ్ళి మునికాంతలను చూడాలని కోరింది. ఆ నెపంతో తెల్లవారేసరికి ఆమెను వాల్మీకి ఆశ్రమం వద్ద వదిలిరా అన్నాడు గంభీరవదనంతో రాముడు. ఆ మాటలు విన్న లక్ష్మణుడు దుఃఖిస్తూ, అన్నా, నెలలు నిండిన నిండు చూలాలిక ఈ దురవస్థ, అగ్ని పునీత అయిన సీతామాతక దేశ బహిష్కరణ, ఎవరో నీతిమాలిన వాడు తప్పతాగి మాట్లాడిన మాటలు పరిగణలోకి తీసుకోవడమా? ఆ తల్లికి అసత్యం చెప్పి ఈ పని నేను చేయలేను దుఃఖిస్తూ అన్నాడు లక్ష్మణుడు. లక్ష్మణ, ప్రజల విమర్శకు కట్టుబడి నిర్ణయించాను. ఇది రామాజ్ఞ, తిరుగులేని నిర్ణయం. ఈ పని నీ వల్లనే జరగాలి అని దుఃఖ స్వరంతో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు శ్రీరాముడు. తెల్లవారుతుండగా లక్ష్మణుడు సీతామాతను రథంపై తీసుకుని గంగానదీ తీరానికి తీసుకువెళ్ళి పడవ మీద ఆవలిగట్టున ఉన్న వాల్మీకి ముని ఆశ్రమం సమీపంలోని అడవుల్లో వదిలిపెట్టాడు. అమ్మా, రఘువంశరాజులు అపనిందలెరుగరు. ప్రజావాక్కు వారికి శిరోధార్యం. లోకాపవాదం వల్ల మహారాజు ఆజ్ఞానుసారం ఏ పాపం ఎరుగని నిన్ను ఇక్కడ వదిలిపెట్టవలసి వస్తోంది అని సీతకు పాదాభివందనం చేసి దుఃఖిస్తూ వెనుతిరిగాడు లక్ష్మణుడు. అప్పుడు సీత ఆశ్చర్యంతో దుఃఖంతో, నాకు బహిష్కరణమా, ఏమిటి విపరీతము అని కన్నీరు మున్నీరుగా ఏడ్చింది సీతాదేవి. పూర్వజన్మలో ఏ దంపతులను ఎడబాపినానో ఆ పాపం ఊరకనే పోతుందా? రామయ్యను వదిలి ఒంటరిగా అడవికి ఎందుకొచ్చావో సీతమ్మ అని మునికాంతలు అడిగితే వారికి ఏమని సమాధానం చెప్పగలను? పతిని ఎడబాసి క్షణం కూడా ఉండలేని నేను ఇప్పుడు ఎలా జీవించగలను అని శోకదేవతల ఏడుస్తుంటే ఆదారినే పోతూ ఉన్న వాల్మీకి మహాముని ఆమె ఏడుపు విని అక్కడికి వచ్చి విషయం గ్రహించి, అమ్మా సీతాదేవి, ఏడవకు తల్లి, సమయం వచ్చినప్పుడు నేనే నిన్ను ఆ శ్రీరామచంద్రుని వద్దకు చేరుస్తాను అని ఆమెను ఓదార్చి తన ఆశ్రమానికి తీసుకుని వచ్చి ఆశ్రమంలోని మునికాంతలకు అప్పగించాడు.
మునికాంతలు సీతాదేవిని కంటికి రెప్పలా కాపాడుచున్నారు. వాల్మీకి ఆమెను తండ్రి వలె ఆదరించాడు. సీతాదేవి వాల్మీకి ఆశ్రమంలో పచ్చని ప్రకృతి శోభను తిలకిస్తూ మునికన్యల పరిచర్యల మధ్య ఏ లోటు లేకుండా కాలం గడుపుతుంది. నెలలు నిండాయి. ఒక శుభముహూర్తంలో పండంటి ఇద్దరు కవల పిల్లలను కన్నది. ఆ చిన్నారులు సూర్యుని తేజస్సు మించిన వదనంతో వెలిగిపోతున్నారు. సమస్తము తెలిసి వాల్మీకి మహర్షి వారిద్దరికీ లవుడు కుశుడు అని నామకరణం చేశాడు. సీతాదేవి ఆ ఇద్దరు కవల పిల్లలను అతి ప్రేమగా పెంచుతున్నది. శుక్లపక్ష చంద్రుని వలె వారిద్దరూ దినదిన ప్రవర్ధమానులై 5 ఏళ్ల వయస్సు వారయ్యారు. వాల్మీకి రఘువంశ సంప్రదాయము ప్రకారము ఒక మంచి సుముహూర్తమున లవకుశులకు అక్షరాభ్యాసము చేశాడు. కొద్ది కాలానికి కుశలవులు అన్ని విద్యలలో ఆరితేరారు. మహర్షి బోధించిన అన్ని విషయాలను తెలుసుకున్నారు. చిన్న వయసులోనే అన్ని విద్యలను కూలంకషముగా గ్రహించగలిగి సాటిలేని వీరులుగా తయారైనారు. కుశలవులను చూసుకుని సీత మహానందపడేది. ధనుర్విద్యలో తండ్రిని మించిన తనయులైనారు లవకుశులు. విలువిద్యలలోనే కాక సంగీత సాహిత్యాలలో కూడా ప్రవీణులైనారు. కుశలవులు మాట్లాడినా పాట పాడినా కోకిలగాన మాధుర్యాన్ని మించిన తన్మయత్వము కలిగిస్తుంది. వారిరువురి మృదు మధురమైన కంఠస్వరములకు తన్మయుడైన వాల్మీకి మహాముని తాను అప్పటికి రచించినంత వరకు రామాయణమును పాట రూపంలో ఆ బాలురిద్దరికీ నేర్పి తన జన్మ ధన్యత చెందినంతగా ఆనందించినాడు. ఒక రోజున ఆశ్రమవాసుల కోరికపై లవకుశులు రామాయణమును గానము చేయ తలపెట్టి కుశలవులు తల్లికి మహర్షికి నమస్కరించి రామాయణమును వీణపై గానము చేశారు. అది వింటున్న సీత శ్రీరాముని దివ్య మంగళ రూపాన్ని కనులారాగాంచినంతగా సంతోషించింది. కానీ తన దీనస్థితికి బాధపడుతూ కుమారులలో శ్రీరాముని చూసుకొనుచు కాలం గడుపుతుంది. మరికొన్ని విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.